ఏ రాష్ట్రంలో అయినా మంత్రులంతా ముఖ్యమంత్రికి విధేయంగా ఉంటారు, ఉండాలి కూడా, లేకపోతే పదవులు పోతాయి. జాతీయ పార్టీల విషయంలో కొన్ని మినహాయింపులు ఉంటాయి, కానీ ప్రాంతీయ పార్టీల్లో మాత్రం ఇది కంపల్సరీ. కానీ ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ మంత్రి ముఖ్యమంత్రికి అత్యంత విధేయతగా ఉంటూనే ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా అంతే విధేయత, వినయం చూపిస్తున్నారు. ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అధికార తెలుగుదేశం పార్టీలో హాట్ టాపిక్గా మారిన అంశం. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రస్తుత మంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోటి, అప్పటి సీఎంఓ అధికారులతోటి అత్యంత సన్నిహితంగా ఉంటూ తనకు కావాల్సిన పనులు చేయించుకుంటూ పెద్ద ఎత్తున లబ్ధి పొందినట్లు టీడీపీ వర్గాల్లో ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. ఇప్పటికీ అంటే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో అదే సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తున్నట్లు తాజాగా మరోసారి పురువైందనే చర్చ ఆ పార్టీ నాయకుల్లో సాగుతుంది. ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి అటు బెంగళూరుకు ఇటు విజయవాడకు షటిల్ సర్వీసులు చేస్తున్న సంగతి తెలిసిందే. నెలలో పలుమార్లు ఆయన బెంగళూరు వెళ్లి మళ్ళీ తిరిగి అమరావతికి వస్తున్నారు. ఇదే తరహాలో కొద్ది రోజుల క్రితం ఆయన విజయవాడ నుంచి బెంగళూరుకు బయలుదేరి వెళ్లారు. ఆ ఫ్లైట్లోనే ఈ ఏపీ మంత్రి కూడా బెంగళూరుకి వెళుతున్నారు. జగన్ చూసి ఆ మంత్రి అత్యంత వినయంగా వంగి వంగి జగన్కు నమస్కారాలు పెట్టిన తీరు చూసి ఫ్లైట్లో ఉన్న ప్రయాణికులు కూడా ఒకంత అవాక్కయ్యారు. అటు ఇటు చేరి ఈ విషయం తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా చేరింది. దీంతో ఈ వ్యవహారంపై ఆ పార్టీ నాయకుల్లో ఆసక్తికర చర్చలు సాగుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకు చేసిన మేలుకు ఆయన ప్రతిఫలంగా తన వంతు సాయం చేస్తున్నారనే చర్చ కూడా టీడీపీ వర్గాల్లో ఉంది. మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఫ్లైట్లో కలిసినప్పుడు కట్టసీగా విచ్చేయటం, మాట్లాడటం ఇంతేమీ కాదు. కానీ ఈ మంత్రి అత్యంత వినయంగా వంగి వంగి నమస్కారాలు చేసిన తీరే ఈ చర్చకు కారణమవుతోంది. ఈ విషయం అధిష్టానం పెద్దల వరకు చేరినా కూడా ఆ మంత్రికి ఎలాంటి డోకా ఉండదని చెప్తున్నారు. ఎందుకంటే ఆయనకు కాకా పట్టడంలో మాస్టర్స్ డిగ్రీ ఉందని ఒక సీనియర్ మంత్రి నవ్వుతూ వ్యాఖ్యానించారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో చాలామంది టీడీపీ నాయకులు అప్పటి అధికార వైసీపీపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఈయన మాత్రం చాలా కన్వీనియంట్గా తప్పించుకొని తిరిగారు. అయినా సరే అధికారంలోకి వచ్చాక ఆయనకు అత్యంత కీలక మంత్రి పదవి దక్కింది. Please subscribe T G T V.